ఆ సూపేట్రా బాబు. సల్లరుకా.
రేయ్, ఇంకెప్పుడైనా మా జోలికి వచ్చావా ఈ కోర్టు ముందే పాతేస్తాం.
నువ్వే కాదురా, నీ బాబు దిగొచ్చినా నా మూతి మీద ఏకపేకలేడు. అన్ని మేమే చేసాం, నువ్వేం చేసావు, నీ గురువేం చేశాడు? నువ్వు ఎదవైపోయావు, ఆడు శవం అయిపోయాడు.
వదలరా వాడిని.
చంపేస్తారు, తీసుకెళ్ళరా బాబు, తీసుకెళ్ళరా బాబు, తీసుకెళ్ళరా నాయను.
నిన్నంత తేలిక వదలను.
వాడిని వదిలేండి సార్, వాడిని ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్? ఆపండి sir,
Sir please sir, sir
Ashok,
sir, sir, sir.
సొక్క సిరిగితే సిరిగింది కానీ మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందిరా. ఇప్పుడు అన్ని స్టేషన్లో ఊపిరాడకుండా ఉత్తికి చంపేయాల. ఏరబోకుడికి ఫోన్ చేయండి రా నాయన, ఫోన్ చేయండి రా బాబు.
ఒరే అశోక్, ఎన్ని రోజులు ఇలా ఆలోచిస్తావు?
ఎన్ని రోజులైనా ఆలోచించాలి.
ఒరే, నిన్ను చూస్తుంటే ఏమైపోతావో నన్ను భయంగా ఉందిరా. ఇంకెక్కడికన్నా పోదాం. అయినా ఇక్కడ ఏం సాధించాలి?
హలో,
<laughs> నేనే. చావు తప్పి బతికావు, చాలా బాధగా ఉంది. నీ మీద జాలిగా కూడా ఉంది. రే, ఒక మాట చెప్పనా? నిన్ను బతకనివ్వం. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ప్రాణాలతో వెళ్ళనివ్వం. వచ్చి వెంకటరత్నం కాళ్ళు పట్టుకో, మెచ్చి పది మెతుకులు పడేస్తాడు. రేయ్, నువ్వు నన్నేం చేయలేవు. రేపు ఉదయమే సింగపూర్ వెళ్ళిపోతున్నా, మళ్ళీ రాను. ఒకరోజు నన్ను నీ నట్టింట్లో కొట్టావు, అందుకని నిన్ను నీ మొత్తం కుటుంబాన్ని కొట్టాను. ఆఖరిసారిగా ఈ మాట చెప్పాలనే ఫోన్ చేశాను.
విష్ణు చక్రాలాంటి కళ్ళు, గజాశూలం లాంటి ముక్కు, ఒక్క నవ్వు నవ్వాడంటే పడుచు పిల్లలందరూ పరిగెట్టుకొచ్చి మీద పడిపోరు.
అయ్యో, నా ఫోటో మీరెందుకు తీశారు?
నేనేం తీయలేదురా. రాత్రి ముఖం చూసి చూసి గుండెల మీద పెట్టుకుని నిద్రపోయావురా. నిద్రపోయాక బిడ్డ కుక్కిరి బిక్కిరై కింద పడ్డాడు. జలా తోరణం లాంటి పిల్లాడు. త్వరగా జల్లో పూచేసి పెట్టుకో. ఏ పడుచు పిల్ల కంటన్నా పడ్డాడంటే తర్వాత నువ్వు వెతుక్కోలేక చావాలి.
ఏ పిల్ల వల్ల పడతావు?
యమతాకిడి మొగ్గ బుగ్గ అందే వేళల్లో కసిగుంటది కట్టుబొట్టు జారే వేళల్లో. అందాలెన్నో నీలో సంధ్యారాగం పాడే వేళ పొద్దే పోవాలంటే రావే పొదకి సఖియ.
యమతాకీడి బుట్టా తట్టా తెచ్చే వేళల్లో కసిగుంటది నన్నే నీకు ఇచ్చే వేళల్లో. కౌగిళ్ళెన్నో నన్నే కన్యాలాపం కోరే వేళ ముద్దే తీరాలంటే రారా ఒడికి మదన.
యమతాకిడి మొగ్గ బుగ్గ అందే వేళల్లో
కసిగుంటది నన్నే నీకు ఇచ్చే వేళల్లో.
ఏడు పాలు పొంగాలమ్మో, తోడు పెట్టి పోవాలమ్మో, వెన్నాజున్ను అన్నీనావమ్మో.
పూల కుప్పటున్నదయో పూత మంటరేగిందయో తేనె మీగడంతా నీదయ్యో.
ఒత్తిన కొద్దీ ఒత్తని ఒళ్ళు వంపులు పోతుంటే
సొత్తులు నువ్వు ఎత్తుకుపోతే సొంపులు వస్తుంటే
సాయంకాలం వచ్చి నిన్నే సాయం కోరే వేళ మోజే తీరాలంటే రావే జతకి చెలియ.
యమతాకీడి బుట్ట తట్టా తెచ్చే వేళల్లో
కసిగుంటది కట్టుబొట్టు జారే వేళల్లో.
సిగ్గులోని చోటుందయ్యో, చీకటింటే చాటుందయ్యో, మంచి చెడ్డ ప్రేమే లేవయ్యో.
మూపురాన ముద్దుందమ్మో, కాపురాలు కోరిందమ్మో, లగ్గమగదింకా బుల్లెమ్మో.
నచ్చిన కొద్దీ మెచ్చిన కళ్ళు గుచ్చుకుపోతుంటే,
ఇచ్చిన కొద్దీ బనిదేదో పిచ్చెక్కిస్తుంటే,
వారం వర్జం లేని వయ్యారాలే కోరే వేళ, వలపే తీరాలంటే రారా గదికి జతగా.
యమతాకేడి మొగ్గ బుగ్గ అందే వేళల్లో,
కసిగుంటది నన్నే నీకు ఇచ్చే వేళల్లో.
అందాలెన్నో నీలో సంధ్యారాగం పాడే వేళ, పొద్దే పోవాలంటే రావే పొదకి సఖియ.
యమతాకిడి బుట్టా తట్టా తెచ్చే వేళల్లో.
కసిగుంటది కట్టుబొట్టు జారే వేళల్లో.